ఇక ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు తన పవర్ చూపిస్తున్నారు. విధుల్లో నిర్లక్ష్యం, ఆమ్యామ్యాలకు అలవాటు పడ్డ అధికారులపై కొరడా జుల్పిస్తున్నారు. చీమకుర్తి వాగులో యువకుడి గల్లంతు ఘటనలో విఆర్ఓ, వీఆర్ఏలను సస్పెండ్ చేయగా ఆ వెంటనే మరో తహసీల్దార్పై సైతం వేటు వేశారు. ఆన్లైన్లో అక్రమాలకు పాల్పడినందుకే కనిగిరి తహసీల్దార్ను సస్పెండ్ చేసినట్లు కలెక్టర్ తెలిపారు. ఒక్క రోజులో ముగ్గురు రెవెన్యూ అధికారులను సస్పెండ్ చేయటం తీవ్ర చర్చనీయాంశమైంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రకాశం స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాం లైవ్లో అందిస్తారు. సలాం, చెప్పండి, అసలు ఒక్క రోజులోనే ముగ్గురుపై సస్పెన్షన్ వేటు పడినట్టు తెలుస్తుంది. దీని గురించి అప్డేట్స్ ఏంటి?
Thank you Shravani. అంటే ప్రకాశం జిల్లాలో ఒకే రోజు ముగ్గురు అధికారులు, అంటే ఒక్కొక్క ఘటనలు వేరు వేరు అయినప్పటికీ ముగ్గురు రెవెన్యూ అధికారులను సస్పెండ్ చేయడంతో, జిల్లా కలెక్టర్ రాజాబాబు సస్పెండ్ చేయడంతో ప్రస్తుతం ఇదే చర్చనీయాంశంగా మారింది. చీమకుర్తి వద్ద ఓ వాగు, అంటే వాగు దాటుతున్నటువంటి ఓ టీటీసీ విద్యార్థి మృతి చెందడంతో అక్కడే విధుల్లో ఉన్నటువంటి విఆర్ఓ, విఆర్ఏ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించిన కారణంగా జిల్లా కలెక్టర్ వారిని సస్పెండ్ చేశారు. అదే రీతిన అదే తరహాలో కనిగిరి తహసీల్దార్ రవిశంకర్ ను సైతము సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఫస్ట్ మొదటగా ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు మార్క్ గురించి మనం మాట్లాడుకుంటే, ప్రకాశం జిల్లా 39వ కలెక్టర్ గా రాజాబాబు అక్టోబర్ అంటే సెప్టెంబర్ 13వ తేదీన సెప్టెంబర్ 13న బాధ్యతలు స్వీకరించారు. అయితే బాధ్యతలు స్వీకరించిన సమయం నుండి ప్రతి శాఖకు సంబంధించిన నివేదికలు తెప్పించుకుని ప్రతి శాఖ అధికారులతో మాట్లాడడం జరిగింది. అదే విధంగా ఏ అధికారి ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, ప్రజలతో మర్యాదగా మెలుగుతున్నారా లేదా అనేటటువంటి పూర్తి వివరాలను సైతం ఆరా తీశారు. అయితే అనంతరము ప్రకాశం జిల్లాలో తన యొక్క మార్కు చూపించారని చెప్పొచ్చు. అంటే ఎలాగంటే సాధారణంగా ప్రకాశం జిల్లా కలెక్టరేట్లోనే ప్రతి సోమవారం స్పందన కార్యక్రమం నిర్వహించడం అనేది జరుగుతుంది. అయితే ఈ స్పందన కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి సుమారుగా 140-150 కిలోమీటర్ల దూరం నుండి వృద్ధులు రెవెన్యూ సమస్యలపై కానివ్వండి, ఇతర సమస్యలపై వస్తుంటారు. అయితే ఇదే అంశాన్ని పరిగణలోకి తీసుకున్న జిల్లా కలెక్టర్ రాజాబాబు సత్వరం అంటే అధికార యంత్రాంగమే ప్రజల వద్దకు వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో అంటే ప్రతి డివిజన్ పరిధిలో స్పందన అంటే మీకోసం కార్యక్రమాన్ని అంటే మీకోసం కార్యక్రమాన్ని నిర్వహించేందుకు శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో కనిగిరిలో స్వయంగా జిల్లా కలెక్టర్ పాల్గొని రెవెన్యూ డివిజన్ కు సంబంధించినటువంటి భూ సమస్యలపై, ఇతర సమస్యలపై ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ తరుణంలోనే అధికంగా ఎక్కువగా రెవెన్యూ సమస్యలపైనే ఎక్కువగా అర్జీలు రావడంతో కలెక్టర్ ప్రధానంగా జిల్లాలో ప్రతి డివిజన్ పరిధిలో ఎందుకు రెవెన్యూ సమస్యలు అధికంగా వస్తున్నాయనేటటువంటి కోణంపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఈ కోణంతోనే కనిగిరిలో ఒక రెవెన్యూ సమస్య అంటే కనిగిరిలో ఆన్లైన్ లో భూ అక్రమాలు జరిగినట్లు కలెక్టర్ కు ఫిర్యాదులు అందాయి. దీనితో పూర్తి నివేదికను కలెక్టర్ తెప్పించుకున్నారు. అనంతరము తాజాగా అక్కడ కనిగిరి తహసీల్దార్ రవిశంకర్ ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అదే విధంగా మీడియాతో సైతం కలెక్టర్ మాట్లాడుతూ తాను విధుల పట్ల ఎవరైనా సరే నిర్లక్ష్యం వహించినా అదే విధంగా అవినీతికి పాల్పడితే సహించేది లేదని ఇప్పటికే కలెక్టర్ వార్నింగ్ సైతం ఇచ్చారని చెప్పవచ్చు. అంతేకాదు, పలు శాఖల పరంగా పూర్తి నివేదికలు తెప్పించుకున్న కలెక్టర్ జిల్లా స్థాయి ఉన్నతాధికారులకు ఒకే ఒక మాట చెప్పినట్టు తెలుస్తోంది. మీరు ప్రజలతో మర్యాద మెలగండి, అదే విధంగా ప్రజలకు సేవ చేసే విధానంలో ప్రభుత్వ ఉద్యోగులు ఉండాలి అనేటటువంటి కోణంలో సైతము ఇప్పటికే జిల్లా కలెక్టర్ తన మార్క్ చూపించారని చెప్పవచ్చు. అంతేకాకుండా ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయంకు వచ్చేటటువంటి ఎందరో వందల సంఖ్యలో వచ్చేటటువంటి అర్జీదారుల సౌలభ్యం కోసము వికలాంగులకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనేటటువంటి వారి యొక్క సమస్యను దృష్టిలో ఉంచుకుని ఒంగోలు కలెక్టరేట్ లో వికలాంగుల కోసము నూతనంగా లిఫ్ట్ సౌకర్యాన్ని సైతం ఏర్పాటు చేయిస్తున్నారు. అయితే ఏది ఏమైనా కలెక్టర్ ఓవైపు ప్రజాపాలన సాగిస్తూ, అంటే ఇప్పటికి సుమారుగా జిల్లా కలెక్టర్ రాజాబాబు బాధ్యతలు స్వీకరించి సుమారు 45 రోజులు, అంటే కరెక్ట్ గా చెప్పాలంటే 43 రోజులు పూర్తి కావాల్సి ఉంది. ఈ 43 రోజుల్లో తన మార్కు చూపించేందుకు జిల్లా కలెక్టర్ రాజాబాబు ప్రత్యేకంగా అంటే ప్రజల చెంతకు వెళుతూ పాలన సాగిస్తున్నారని చెప్పవచ్చు. ఓవైపు అధికార యంత్రాంగాన్ని ముందుకు నడిపిస్తూ మరోవైపు ఎవరైనా సరే అవినీతి అంటే ఎక్కడైతే ఆమ్యామ్యాలకు ఎక్కడైతే అలవాటు పడి ఉంటారో అటువంటి అధికారుల ఏరువేతకు సైతము కలెక్టర్ ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని చెప్పవచ్చు. 45 రోజుల కాలంలో విధుల పట్ల నిర్లక్ష్యం వహించినటువంటి ఒక విఆర్ఏను ఒక విఆర్ఓను సస్పెండ్ చేశారు. అంతేవిధంగా భూ అంటే రెవెన్యూ రికార్డుల్లో తప్పులకు పాల్పడినట్లు కనిగిరి తహసీల్దార్ రవిశంకర్ ను సైతం సస్పెండ్ చేయడం ప్రస్తుతము జిల్లా అధికార యంత్రాంగం అంటే జిల్లా రెవెన్యూ యంత్రాంగం మొత్తము ఇదే విషయాన్ని చర్చించుకుంటుంది. అంటే ఏది ఏమైనా అవినీతికి పాల్పడితే సహించేది లేదు, ఎంతసేపు మీరు ప్రజాసేవలో ఉండండి, ప్రజలకు సేవ చేయండి అనేటటువంటి ధోరణితో జిల్లా కలెక్టర్ రాజాబాబు ఇప్పటికే హెచ్చరికలు సైతం జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇదే ప్రకాశం జిల్లాలో ఒకేసారి ముగ్గురు రెవెన్యూ అధికారులపై కలెక్టర్ చర్య తీసుకోవడంతో ప్రస్తుతం ఇదే చర్చ సాగుతోంది.
సలాం, అసలు ఇప్పటికే ముగ్గురుపై అయితే వేటు పడింది, మళ్ళీ ఇవి పునరావృతం కాకుండా పైన అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోనున్నారు?
సాధారణంగా ఇప్పుడు రెవెన్యూ ప్రకాశం జిల్లాలో ప్రతి ఎక్కడ మీకోసం కార్యక్రమం నిర్వహించినా సరే అధికంగా మనకు ఎక్కువగా రెవెన్యూ పరమైనటువంటి సమస్యలే వస్తున్నాయి. ఈ సమస్యల పరిష్కారానికి జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకున్నారని చెప్పవచ్చు.
అంటే రిపీటెడ్ సమస్యలు, అంటే రిపీటెడ్ అర్జీలు రాకుండా అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ సూచించారు సంబంధిత అధికారులకు. ఇదే తరహాలో ఎక్కడైనా సరే ఈ రెవెన్యూ సమస్యల పరిష్కారం అనేటటువంటి పేరుతో ఎక్కడైనా సరే అవినీతికి పాల్పడినా, ఎక్కడైనా సరే ప్రజలను వేధించినా, ఎక్కడైనా సరే అధికార యంత్రాంగం ప్రజలతో అమర్యాదపూర్వకంగా మెలిగినా సరే ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే జిల్లా అధికార యంత్రాంగం, జిల్లా అధికారులు సైతము, జిల్లా సిబ్బంది సైతము, అంటే అందరూ అధికారులు కాదు, కొంతమంది అధికారులు, అదే ఏదైతే అవినీతికి పాల్పడేటటువంటి కొంతమంది అధికారులు ఉన్నారో వారు సైతం ఇప్పుడు వెనకడుగు వేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకనంటే ఏదైనా సరే కలెక్టర్ దృష్టికి వస్తే ఖచ్చితంగా సస్పెండ్ చేయడము, శాఖాపరమైన చర్యలు తీసుకునేందుకు వెనుకాడనని చెప్పేసి ఇప్పటికే కలెక్టర్ హెచ్చరించడం జరిగిన నేపథ్యంలో ఇప్పటికే ఈ విషయంపై ప్రత్యేక చర్చ సాగుతోంది. కానీ ఏది ఏమైనా సరే కలెక్టర్ గా, ప్రకాశం జిల్లా కలెక్టర్ గా రాజాబాబు తన మార్కు చూపిస్తూ ఇటు ప్రజలకు చేరువవుతూ ఇటు అధికార యంత్రాంగాన్ని సైతము ఒక ఏకతాటి వైపు నడిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పవచ్చు.